హలో అండి. నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మరి ఎందుకు ఆలస్యం, అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు అయితేనండి ఈ ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసిన మా మధురా నగర్ నుంచి ఆంటీ గారు, అంకుల్ గారు వీళ్ళండి. నా కోసం అయితే గార్డెన్ వీడియో చూసి స్టేషన్ ముందల ఎతుక్కుంటూ వచ్చి మా ఇంటికి వచ్చి మాట్లాడి, అమ్మ నేను చేయాలనుకుంటున్నానని చెప్పి అంతా సపోర్ట్ చేసి నా ఇంటికి వచ్చి పలకరించారంటే ఎంత హ్యాపీ అండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే చూస్తున్నారు కదా, మన కోసం అంతమంది ఉంటున్నారు. నువ్వు మొక్కలకి చూసుకొని జాబ్ చేసుకుంటూ ఇట్లాగొచ్చి పెడుతున్నావు కాబట్టి నీకు కొంచెం నేను సపోర్ట్గా అని చెప్పి ఆంటీ గారు వస్తూ వస్తూ కొంత గారెలు కొన్ని స్వీట్ అయితే చేసుకొని వచ్చారండి. ఎందుకని అంటారా, నేను స్కూల్ నుంచి వచ్చి ఆ వంట చేసేసరికి నాకు టైము సరిపోద్ది అనమాట. ఇంకా నాకు వేరే ఆప్షన్ ఇంకేమీ లేదండి. ఏదైనా కూర ఇంకా వండుదామన్నా లేకపోతే ఏదైనా వెరైటీ చేద్దామన్నా, కానీ అది ఆంటీ వాళ్ళకి తెలుసు కాబట్టి ఒక స్వీట్ కానీ గారి కూడా వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇదే కదండి అమ్మ, మనం వెళ్తూ వెళ్తూ ఏమీ తీసుకెళ్ళాము, వాళ్ళకి పేదవాళ్ళకి పెట్టిందే మనకి పుణ్యం అమ్మ, ఆ పుణ్యము కావాలి అని మాకు ఎంతగానో ఆశ, ఒకలాంటి తపన. అది నీలాంటి ద్వారా నేను చెయ్యాలని మేమైతే ఎలా ఖాళీగా ఉన్నా మేము చేయలేకపోతున్నాం, కానీ నీకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, మేము వచ్చి ఇలా నీతో కలిసి పెట్టినట్టు ఉంటుంది, ఇదొక ఆనందం అమ్మ మాకు ఈ ఏజ్లో అని చెప్పి వాళ్ళు ఎంతగానో మెచ్చుకున్నారు. అంతేకాకుండా వాళ్ళు కూడా సర్వ్ చేశారండి. మళ్ళీ వాళ్ళతోనే ఇంకొక ప్రోగ్రాం కూడా ఉంది. ఎందుకని అంటే చూస్తున్నారు కదా, వాళ్ళకి ఎంతో సంతోషం అనిపించిందంట. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఇట్లాంటి 10 మందికి పెడితే అదే మాకు మంచిదమ్మా అని. అట్లాగే వాళ్ళ అక్క వాళ్ళ బాబు కూడా సపోర్ట్ చేయడానికి అయితే వచ్చారు. ఇది అండి ఈరోజు అయితే ఈ చిన్న వీడియో. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ చిన్ని సహాయం అయితే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Okay, bye.